ఈ యొక్క జనరేషన్ లో ఇల్లీగల్ రిలేషన్షిప్ లో కామన్ అది అందులో ఆంటీస్ తో సో ఎవరు యువకులు ముఖ్యంగా ట్వంటీ వన్ ఇయర్స్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ మధ్యలోనే ఎక్కువగా కనిపిస్తున్నారు సో వాళ్ళు ఒకసారి అటెంప్ట్ అయ్యో సంథింగ్ వెళతారు సో అక్కడి నుంచి బయటపడాలంటే వాళ్ళు కొన్ని సెక్షన్ ఏమైనా ఫాలో అవుతే మంచిది అంటారా సో అక్కడ నుంచి రక్షణ కావాలి అనుకుంటే ఇప్పుడు అంటే మీరు అనేది అబ్బాయికి అవసరం అమ్మాయికి లేడీకి అవసరం ఉంటది సో ఇక్కడ ఏమైందంటే అదే కొన్ని అంటే కొంత అవగాహన లేక ఏంటంటే కొంత ఆకర్షణకు గురయ్యి ఎందుకంటే బీటెక్ ఎంబీఏ చేసిన వాళ్ళు కొంచెం హైయర్ స్టడీ చేసిన వాళ్ళ దగ్గర కొంచెం ఆకర్షితులు అయిపోయి ఎక్కడో కూడా మనం కొన్ని లొంగిపోవాల్సి వస్తుంది లొంగిపోయిన తర్వాత వాళ్ళు అంటే అబ్బాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి కానీ లేదంటే ఈజీ మనీకి అలవాటు అలవాటు పడిపోతారు ఈజీ మనీ అలవాటు పడ్డ తర్వాత ఈ లేడీ దగ్గర అమౌంట్ అంటే డబ్బులు కానీ లేదంటే ఇంకేమైనా బ్లాక్మెయిల్ చేయడానికి లేకుంటే ఇంకొకసారి ఇవ్వడానికి అంటే ఈ అమ్మాయి ఏమనుకుంటుంది అంటే నేను ఒకసారి ఇచ్చాను కదా ఒకసారి అవకాశం ఇచ్చాను కదా తర్వాత వద్దు వదిలిపెట్టుకున్నాను అనుకుంటుంది తప్పు చేసినాను గ్రహించిన తర్వాత సో సెకండ్ అంటే ఈ దీన్ని అలవాటు పడ్డ తర్వాత వీనికి వితనికి ఈజీ మనీ అవసరం ఉంటుంది ఈజీ మనీ అవసరం ఉన్న తర్వాత వాడు ఏంటంటే బ్లాక్మెయిల్ చేస్తాడు నేను అంకుల్కి చూపిస్తాను లేదంటే బయట చెప్తాను సోషల్ మీడియా పెడతాను ఇవన్నీ ఒక టైప్ ఆఫ్ మెయిల్ చేస్తారు డబ్బుల కోసం కానీ వాళ్ళ పర్సనల్ అవసరాలకు కానీ వాళ్ళు చేయవచ్చు చేసిన తర్వాత ఇలాంటి వాళ్ళు భయపడకుండా డెఫినెట్లీ మీ హస్బెండ్ కానీ లేకుంటే మీ దగ్గర వాళ్ళకు కానీ దగ్గర మిత్రులకు కానీ చెప్పండి చెప్పిన తర్వాత ఇప్పుడు సైబర్ లాస్ ఉన్నాయి చాలా రకాల చట్టాలు వచ్చినాయి ఆడవారి కోసం సో వాళ్ళు తప్పకుండా దగ్గరున్న పోలీస్ స్టేషన్ కానీ సైబర్ క్రైమ్ కానీ లేకుంటే ఇంకా వేరే ఏ కోర్ట్ ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఉంటుందో అక్కడ అప్రోచ్ అవ్వండి ఎందుకంటే వాళ్ళు కూడా మీ యొక్క విషయాలన్నీ రహస్యంగానే ఉంచుతారు ఎందుకంటే పబ్లిక్గా చెప్పారు సో ఈ కేసు అమ్మాయిలకు సంబంధించిన కేసులు పేపర్లో కూడా మనం టీవీలో కూడా వేయడానికి లేదు వాళ్ళ వాళ్ళ పర్మిషన్ లేకుండా సో దయచేసి ఇలాంటి వారు ఎవరైనా ఉంటే డెఫినెట్లీగా మీరు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వండి మీకు ఎలాంటి ప్రమాదం ఉండదు ఇప్పుడు అమ్మాయిల వరకు చెప్పారు ఇప్పుడు అబ్బాయిల గురించి తీసుకున్నాం సో వాళ్ళకి పెళ్లి కాలేదు ఫ్యామిలీస్ ఉన్నాయి అటువైపు నుంచి అమ్మాయిల వైపు నుంచి అంటే ఆంటీస్ వైపు నుంచి టార్చర్ వస్తుంది సో ఆవిడ నుంచి నేను నాకు రక్షణ కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు చేయవలసిన పనులేండి ఎవరికైనా సేమ్ చట్ట ఐపీసీ సెక్షన్ ఎవరికైనా వర్తిస్తుంది ఎవరు ఎవరిని టార్చర్ చేసినా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు అంటే తప్పు ఎవరు తప్పు చేయని వాళ్ళు ఉండరు తప్పు జరిగింది తప్పు జరిగినప్పుడు వాళ్ళ ఒకళ్ళ రియలైజ్ అయిపోయి నేను ఈ రోజు నుండి తప్పు చేయకూడదు నేను ఏమైనా నాకు ఇబ్బంది వస్తే డెఫినెట్గా పోలీసు వారు ఉన్నారు కదా పోలీసు వారు ఉన్నది దానికోసం కదా కోర్టులు ఉన్నాయి చట్టాలు ఉన్నాయి వాళ్ళు వాళ్ళు కంపల్సరీ మనకు సహాయం చేయడానికి ఉన్నారు వాళ్ళు సో తప్పకుండా ఎవరికి ఇబ్బంది అబ్బాయికి ఇబ్బంది వచ్చినా అమ్మాయికి ఇబ్బంది వచ్చినా స్టూడెంట్స్ కి ఇబ్బంది వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా పోలీస్కి వెళ్తే తప్పకుండా న్యాయం తెలుసు కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు కొద్దిగా పరువుతో బ్రతికే వాళ్ళు ఉంటారు సో ఒకసారి వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందంటే అరే నా జీవితం ఏదో నాశనం అయిపోయింది అనే ఫీల్ లో ఉంటారు సో ఎఫ్ఐఆర్ ని క్లియర్ చేసుకోవాలంటే ఏం చేయొచ్చు అంటారు తప్పు చేసిన వాళ్ళకు శిక్ష తప్పదు ఎఫ్ఐఆర్ కాక తప్పదు అక్కడ నుండి వాళ్ళు నేను తప్పు చేయను ఇక ముందు ఇట్లాంటి నేను న్యూసెన్ చేయను నేను ఇట్లాంటివి ఫ్యూచర్లో బ్లాక్ మెయిలింగ్ లాంటి ప్రోగ్రామ్ చేయను అని చెప్పి ఒకటి అనుకున్న తర్వాత డెఫినెట్లీ ఒకటే కేసు ఉంటే కోర్టు భావించి నేను ఇంతకుముందు కానీ అంటే వాళ్ళ పరివర్తన చూస్తారు ఒక టైం ఈ కేసు నడవడానికి ఒక ఐదు నెలలు ఆరు నెలలు సంవత్సరం పడుతుంది కదా ఈ సంవత్సర అతను ఏం చేసిండు సేమ్ హ్యాబిచువల్ అఫెండర్ హ్యాబిచువల్ అఫెండర్ ఉంటే డెఫినెట్లీ వాళ్ళకి శిక్ష పడుతుంది సో హ్యాబిచువల్ కాకుండా ఉంటే డెఫినెట్లీ ఇప్పుడు తెలియకుండా ఇప్పుడు తల్లిదండ్రులు తెలియకుండా భార్య తెలియకుండా ఇలా తెలియకుండా ఎవరికి ఉండలేరు కదా కంపల్సరీ తెలియాల్సిందే సో అక్కడ నుండి రియలైజ్ అవ్వాలి రియలైజ్ అయిపోయి బయటకు వస్తే డెఫినెట్ శిక్ష తగ్గుతుంది ఏం అంటే రియల్ క్లియర్ అయిపోతుంది దానికి ఇంకా అంటే ఒకవేళ దాంట్లో సరైన సాక్ష్యం లేకుంటే హైకోర్టులో పాస్ చేసుకోవచ్చు రకరకాల చట్టం అవకాశాలు కల్పిస్తుంది ఒక ముద్దాయికి నిజాయితీగా మారడానికి చాలా అవకాశాలు కల్పిస్తుంది ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి లేదు ఒక అవకాశం వచ్చింది కానీ ఇంకోటి చేద్దాం అనుకుంటే డెఫినెట్లీ శిక్ష కూడా ఇప్పుడు వారసులకి ఆస్తులు అంటారు తాత తీసుకొచ్చిన అంటే తాతలు వాళ్ళు తీసుకొచ్చిన ఆస్తిని తండ్రి లేడు అది ఎవరికి చెందుతుంది వాళ్ళకి చెందుతుందా లేదంటే ఇప్పుడు తండ్రి లేదు ఆ ప్లేస్ లో తల్లికి చెందుతుందా ఆన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటారు వారసత్వంగా వచ్చేది ఏంటంటే ఒక మన్మడు ఉంటే తాత నుండి అంటే స్వహాస్తి స్వహాస్తి అంటే వాడు సొంతంగా సంపాదించిన కష్టపడి సంపాదించిన ఆస్తిని ఎవరికైనా ఇవ్వచ్చు గిఫ్ట్ ఇవ్వచ్చు సేల్డ్ చేయొచ్చు ఇంకేమైనా ఇవ్వచ్చు కానీ వారసత్వంగా ఒక తాత నుండి తండ్రికి తండ్రి నుండి మనమణికి వస్తే మనమణికి కానీ మనమరాలకి వస్తే వాళ్ళు లీగలై లీగలైస్ అవుతారు కాబట్టి దానిలో పార్టీషన్ షూట్ చేసి డెఫినెట్లీ అక్కడ నుంచి వారసత్వంగా వీళ్ళే ఆ ప్రాపర్టీకి వారసులు అవుతారు వాళ్ళు వారసులు అవుతారు లేదు అంటే స్వాస్తి ఉంటే వాళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చు మీకు ఇవ్వచ్చు ఇంకెవరికైనా ఇవ్వచ్చు స్వాస్తి అయితే సో ఎస్ తిరుపతి వర్మ సార్ థ్యాంక్స్ ఫర్ యువర్ వాల్యుబుల్ టైం మరో ఎపిసోడ్ లో మరో కరెంట్ టాపిక్స్ తో మళ్ళీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం థ్యాంక్ యూ సార్ మరో తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం చూస్తున్నాం మీ హిట్ టీవీ